సుప్రీంకోర్టు న్యాయమూర్తులను సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తాడు. కేంద్ర క్యాబినెట్ సలహాను అనుసరించి, కేంద్ర క్యాబినెట్ కేంద్ర మంత్రిమండలి సలహా సలహాను అనుసరించి. రాజ్యాంగంలో ఏం ప్రస్తావించబడింది? సంప్రదింపుల ప్రక్రియ అనంతరం, సంప్రదింపుల ప్రక్రియ అనంతరం, సంప్రదింపుల ప్రక్రియ అనంతరం అని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తాడు. ఎవరి సలహా ప్రకారం? కేంద్ర క్యాబినెట్ యొక్క సలహాను అనుసరించి. రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించేటప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో కూడినటువంటి కొలీజియం కొలీజియంను సంప్రదించాలి. కొలీజియంను సుప్రీంకోర్టు న్యాయ ప్రధాన న్యాయమూర్తితో కూడినటువంటి కొలీజియంను సంప్రదించి రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమిస్తాడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తాడు. అంటే కొలీజియం అంటే S P Gupta versus versus Union of India కేసులో F T S P Gupta versus Union of India మధ్య జరిగినటువంటి వాద్యంలో సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్పిందంటే, రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించే సమయంలో కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించవలసిన అవసరం లేదు. కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించవలసిన సంప్రదించవలసిన అవసరం లేదు అని తీర్పు చెప్పింది అప్పుడు. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు మరియు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించే సమయంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నేతృత్వంలోని కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించాలి తప్పనిసరిగా సంప్రదించాలి తప్పనిసరిగా సంప్రదించాలని తీర్పు చెప్పడం జరిగింది. అయితే S P Gupta versus Union of India మధ్య జరిగిన వాద్యంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొలీజియంను రా రా సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించే సమయంలో కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించవలసిన అవసరం లేదు అని చెప్పి చెప్పింది తీర్పు. దీనిని జడ్జెస్ కేసుగా పేర్కొంటారు. జడ్జెస్ జడ్జెస్ కేసుగా పేర్కొంటారు. దీన్ని first judges case first judges కేసుగా పేర్కొంటారు. First judges case. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో advocates on records versus advocates on records versus Union of India మధ్య జరిగినటువంటి, భారత ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి వాద్యంలో సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్పిందంటే, కొలీజియంను రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించేటప్పుడు కొలీజియంను కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించాలి తప్పనిసరిగా సంప్రదించాలి అని చెప్పి తీర్పు చెప్పింది. దీనినే సెకండ్ జడ్జెస్ కేసుగా పేర్కొంటారు. సెకండ్ జడ్జెస్ కేసుగా పేర్కొంటారు. అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమించేటప్పుడు కేంద్ర క్యాబినెట్ సలహాను పాటించాలా, కొలీజియంను సంప్రదించాలా అనే సందేహం వెలువరిన సందేహం వచ్చిన సమయంలో అప్పటి రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ కేఆర్ నారాయణను సుప్రీంకోర్టును సంప్రదించిన సుప్రీంకోర్టు యొక్క న్యాయ సలహా కోరినాడు. సుప్రీంకోర్టు యొక్క న్యాయ సలహా కోరినాడు. సుప్రీంకోర్టు యొక్క న్యాయ సలహాను కోరినాడు కేఆర్ నారాయణన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో న్యాయ సలహాను కోరితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు తొమ్మిది మంది న్యాయమూర్తులతో కూడిన తొమ్మిది మంది న్యాయమూర్తులు. ఈ తొమ్మిది మంది న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఏం తీర్పు చెప్పిందంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు నియమించేటప్పుడు రాష్ట్రపతి కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించాలి అని చెప్పి తీర్పు చెప్పడం జరిగింది. కొలీజియం అంటే మామూలుగా సుప్రీంకోర్టులో ఉండేటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో పాటు నలుగురు ఇతర న్యాయమూర్తులు నలుగురు ఇతర న్యాయమూర్తులు ఉంటారు. మొత్తం ఐదు మంది కలిపి ఒక మండలి ఒక మండలిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు మంది కొలీజియం అంటే కొలీజియం అంటే ఈ రాష్ట్రపతి కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించాలి తప్పనిసరిగా సంప్రదించాలని చెప్పినారు. రాష్ట్రపతి కొలీజియం యొక్క సలహాను తప్పనిసరిగా పాటించాలి అని చెప్పేసి తీర్పు చెప్పడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో మరియు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమించినప్పటికీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమించే సమయంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నేతృత్వంలోని కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించాలని చెప్పేసి తీర్పు చెప్పిందం జరిగింది. అంటే ఏ ఏ కేసులలో పంతొమ్మిది వందల తొంభై మూడులో మరియు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండుసార్లు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో మాత్రము కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించవలసిన అవసరం లేదు అని చెప్పేసి తీర్పు చెప్పింది. అది first judges case. Second judges కేసులో పంతొమ్మిది వందల తొంభై మూడులో తప్పనిసరిగా సంప్రదించాలని చెప్పింది. కేఆర్ నారాయణను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోరితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొమ్మిది మంది న్యాయమూర్తుల్లో కూడినటువంటి ధర్మాసనం ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించే సమయంలో రాష్ట్రపతి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో ఉండేటువంటి కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించాలి. అంటే కొలీజియంలో ఏమేమి ఉంటుందంటే ప్రధా ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటు నలుగురు ఇతర న్యాయమూర్తులు ఉంటారు. అంటే ఐదు మంది కలిపి ఒక మండలిగా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రపతి సుప్రీంకోర్టు అంటే కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించాలి. రాష్ట్రపతి కొలీజియం సలహాను తప్పనిసరిగా పాటించాలి. రాష్ట్రపతి కొలీజియం యొక్క సలహాను తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి అప్పుడు తీర్పు చెప్పడం జరిగింది. మన్మోహన్ సింగ్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ అప్పుడు ప్రధానిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వము కార్యనిర్వాహక శాఖ యొక్క కార్యనిర్వాహక శాఖ యొక్క ప్రాధాన్యతను నెలకొల్పడం కోసము నూట ఇరవైవ రాజ్యాంగ సవరణ బిల్లు నూట ఇరవైవ సవరణ బిల్లును నూట ఇరవైవ సవరణ బిల్లును తీసుకొచ్చినాడు. ఏంది? Judges appointment committee. Judges appointment committee దీన్ని నూట ఇరవైవ రాజ్యాంగ సవరణ బిల్లుగా తీసుకొని వచ్చాడు. అయితే నరేంద్ర మోడీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టినటువంటి నూట ఇరవైవ రాజ్యాంగ సవరణ బిల్లును ఉపసంహరించుకొని దీన్ని ఉపసంహరించుకొని నూట ఇరవై ఒకటవ సవరణ బిల్లు నూట ఇరవై ఒకటవ సవరణ బిల్లుగా ఏం చేసినాడు? N J A C, national judges judges appointment commission, national judges appointment కమిషన్ను పార్లమెంట్లో ప్రవేశపెడితే పార్లమెంటు రెండు బై మూడవ వంతు మెజార్టీతో రెండు బై మూడవ వంతు మెజారిటీతో ఆమోదించింది. పదహైదు రాష్ట్రాలు కూడా ఆమోదించాయి. పదహైదు రాష్ట్రాలు ఆమోదించడంతో రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లుగా తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టంగా ఇది ఆమోదించడం జరిగింది. అంటే ఇప్పటి నుంచి ఏం జరుగుతుంది? కొలీజియానికి రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని కొలీజియంకు బదులుగా కొలీజియంకు బదులుగా కొలీజియంను సంప్రదించవలసినటువంటి అవసరము లేదు. ఈ నేషనల్ జడ్జెస్ అపాయింట్మెంట్ కమిటీ మాత్రమే కొలీజియం అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించేటప్పుడు రాష్ట్రపతికి సలహా ఇస్తుంది. కొలీజియంను సంప్రదించవలసిన అవసరం లేదని ఈ రెండు వేల పద్నాలుగు అక్టోబర్ డిసెంబరులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు, ఈ తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టము ఎన్జేఏసీ ఏర్పాటుకు తోడ్పడింది. ఎన్జేఏసీ National judges appointment commission ఏర్పడింది తొంభై తొమ్మిది. అంటే ఇప్పటి నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమించేటప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని కొలీజియంను సంప్రదించవలసిన అవసరం లేదని చెప్పి తీర్పు చెప్పింది. అయితే రెండు వేల పదహైదులో రెండు వేల పదహైదు అక్టోబర్ రెండు వేల పదహైదు అక్టోబర్లో supreme court supreme court advocates on records advocates on records versus Union of India మధ్య జరిగినటువంటి వాద్యంలో ఏం జరిగిందంటే, సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్పిందంటే ఎన్జేఏసీ ఏర్పాటు ఎన్జేఏసీ ఏర్పాటు చెల్లదు, ఎన్జేఏసీ ఏర్పాటు చెల్లదు, ఎన్జేఏసీ ఏర్పాటు అనేటువంటిది చెల్లదు అని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. కావున అప్పటి నుంచి ఈ తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ కొట్టివేయడం, దానికి ఫలితం లేకుండా పోయింది. తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించేటప్పుడు రాష్ట్రపతి తప్పనిసరిగా కొలీజియంను, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని కొలీజియంను తప్పనిసరిగా సంప్రదించవలసి వచ్చినది ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతము సుప్రీంకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క జీతభత్యాలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క జీతభత్యాలు కేంద్ర సంఘటిత నిధి నుండి చెల్లించబడతాయి. కేంద్ర సంఘటిత నిధి నుండి చెల్లించబడతాయి. పార్లమెంటు చట్టం చేసి నిర్ణయించనంత వరకు, పార్లమెంటు చట్టం చేసి నిర్ణయించనంత వరకు నిర్ణయించనంత వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క జీతభత్యాలు రెండవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా ఉంటాయి. రెండవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా చెల్లించబడతాయి. అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క జీతభత్యాలు వారి పదవీ కాలంలో తగ్గించడానికి వీలు లేదు. కేవలం ఆర్థిక అత్యవసర పరిస్థితులలో ఆర్థిక అత్యవసర పరిస్థితులలో వీరి సుప్రీంకోర్టు జడ్జెస్ యొక్క వేతనాలు రాష్ట్రపతి కోత విధించవచ్చును.
రాష్ట్రపతి కోత విధించవచ్చు. మళ్ళీ అత్యవసర పరిస్థితి ముగిసిన తర్వాత సాధారణ జీతభత్యాలు చెల్లించబడతాయి. వీరి యొక్క జీతభత్యాలు IT పరిధి కిందికి రావు, IT పరిధి కిందకు రావు. వీరి యొక్క జీతభత్యాలపైన పార్లమెంటులో ఓటింగ్ పెట్టడము వీలు కాదు. పార్లమెంటులో ఓటింగ్ పెట్టరాదు, పార్లమెంటులో ఓటింగు అనేటువంటిది పెట్టరాదు. అయితే ప్రస్తుతం సుప్రీంకోర్టు యొక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి వేతనాలు వచ్చేసి రూపాయలు రెండు లక్షల ఎనభై వేలు. సుప్రీంకోర్టు యొక్క ఇతర న్యాయమూర్తులు ఇతర న్యాయమూర్తుల వేతనాలు రూపాయలు రెండు లక్షల యాభై వేల రూపాయలు. రెండవ షెడ్యూల్లో పేర్కొన్న అంటే రెండవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తుల యొక్క జీతభత్యాలు చెల్లించబడతాయి. ఎక్కడి నుంచి చెల్లించబడతాయంటే కేంద్ర సంఘటిత నిధి నుండి చెల్లించబడతాయి. పార్లమెంటు చట్టం చేసి నిర్ణయించేంత వరకు వారికి యొక్క జీతభత్యాలు రెండవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగానే ఉంటాయి. వాళ్ళ యొక్క పదవీ కాలంలో జీతభత్యాలను తగ్గించడానికి వీలు లేదు. ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో మాత్రము సుప్రీంకోర్టు జడ్జీల యొక్క వేతనాలను రాష్ట్రపతి కోత విధించవచ్చును. అయితే అత్యవసర పరిస్థితి ముగిసిన వెంటనే సాధారణ జీతభత్యాలు పొందుతారు. వీరి యొక్క జీతభత్యాలు IT పరిధి క్రిందికి రావు, పార్లమెంటులో ఓటింగ్ పెట్టరాదు. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి యొక్క వేతనం ఇంత, ఇతర న్యాయమూర్తుల యొక్క వేతనాలు ఇంత చెల్లించబడతాయి సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల యొక్క జీతభత్యాలు. సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తులు రాష్ట్రపతి సమక్షంలో ప్ర పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు. రాష్ట్రపతి సమక్షంలో పదవీ ప్రమాణ స్వీకారం పదవీ ప్రమాణ స్వీకారం చేస్తారు రాష్ట్రపతి సమక్షంలో. రాష్ట్రపతి లేకపోతే సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో వాళ్ళు పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు. కాకపోతే Chief Justice of India supreme court ప్రధాన న్యాయమూర్తి మాత్రము తప్పనిసరిగా తప్పనిసరిగా రాష్ట్రపతి సమక్షంలోనే రాష్ట్రపతి సమక్షంలోనే పదవీ ప్రమాణ స్వీకారం చేయవలెను. రాష్ట్రపతి సమక్షంలోనే పదవీ ప్రమాణ స్వీకారం చేయవలసి ఉంటుంది. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మాత్రం రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ పదవీ ప్రమాణ స్వీకారం చేయవలసి ఉంటుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క వయస్సు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల మామూలుగా కనిష్ట వయస్సు లేదు, కనిష్ట వయస్సు లేదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క కనిష్ట వయస్సు నిర్ణయించబడలేదు. గరిష్ట వయస్సు అంటే పదవీ విరమణ వయస్సు, పదవీ విరమణ వయస్సు వచ్చేసి అరవై ఐదు సంవత్సరములు. పదవీ విరమణ వయస్సు అరవై ఐదు సంవత్సరములు. రాజ్యాంగ పునః లా కమిషన్ మరియు రాజ్యాంగ పునః సమీక్షా కమిషన్, రాజ్యాంగ పునః సమీక్షా కమిషన్లు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క పదవీ విరమణ వయస్సును అరవై ఐదు నుండి అరవై ఎనిమిది సంవత్సరములకు పెంచాలని సూచించాయి. రాజ్యాంగ లా కమిషన్ మరియు రాజ్యాంగ పునః సమీక్ష కమిషన్లు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క పదవీ విరమణ వయస్సును అరవై ఐదు సంవత్సరాల నుండి అరవై ఎనిమిది సంవత్సరములకు పెంచాలని సూచించడం జరిగింది. అది అది సుప్రీంకోర్టుకు సంబంధించి REVISION CLASS one. ఇంతకుముందు సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టుకు సంబంధంగా ఒక రెండు వీడియోలు మాత్రం చేయడం జరిగింది. ఇప్పుడు REVISION CLASS one. ఇప్పటి నుండి polity కి సంబంధించినటువంటి వీడియోలు వీక్లీ టూ త్రీ వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రిలిమ్స్ కంప్లీట్ అయ్యి మెయిన్స్ వరకు వివిధ రూపాలలో రివిజన్లు చేసుకుంటూ మెయిన్ మెయిన్ టాపిక్స్ను ఎగ్జామినేషన్ ఓరియంటెడ్గా venkateswara polity academy నుండి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే.